వరంగల్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నారా? వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా?
One minute later.
ఏమంటారు?
నిమ్మకాయలనే అంటారు.
మరి అదే ఎక్స్ట్రాలంటే రెండు కొట్టు.
కొడతాంలే.
నాకేమంటే ఇష్టం తెలుసా? మనిషిని హింసించడం ఇష్టం. ఆ ఆ తర్వాత మనిషిని శారీరకంగా హింసించేసి వాళ్ళ రక్తం తాగేసి వాళ్ళకి వచ్చే అవకాశాలన్నీ పోగొట్టేసి ఎంత ఆనందంగా రాత్రి చాలా హ్యాపీగా నిద్రపోతాను తెలుసా?
Rani, are you married?
Just ఒక్కసారి సార్.
ఓహో, మెళ్ళ తాళి పట్టేది?
నా కాపురం చల్లగా ఉండాలని ఫ్రిడ్జ్ లో పెట్టొచ్చాను సార్.
చా, మీ ఆయన కూడా డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టకపోయావు, ఇంకా చల్లగా ఉండేవాడు.
పిల్లల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకు చదివించాల్సిన వయసులో నీకు చదివేటయ్యా?
మీ పిల్లలు పంపించి ఒళ్ళో కూర్చోబెట్టి చదివి.
ఇలా అనేసిడిటీ. మా పాప అయితే ఇన్ టైంలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. మా అమ్మాయిని చూసి గుర్తు తెచ్చుకో.
అమ్మాయిలు చూడటం వల్లే పదేళ్ళు ఎట్టింది.
మిస్టర్, ఏం చేస్తున్నావు?
తెల్లా ఇదే కాలేజీలో పది సంవత్సరాలు డిగ్రీ చేస్తున్నా. రమ్మా!
అందరిలో ఉన్నప్పుడు ఏమండి అని పిలవమని చెప్పానా?
మరి ఎవరు లేనప్పుడు?
శేషం.
మూసాం.
క్రికెట్ ఆటగాళ్ళకి కళ్ళు కనిపించకపోతే అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
ఎంపైర్లు చేస్తారు.
మన భోగేశ్వరరావు గోకాడంట.
ఏ దానికి గోల్డ్ లేవా?
ఏ గోకడం అంటే ఆ గోకడం కాదు.
అంటే ఈ చదవడాలు పాస్ అవడాలు మన వల్ల ఈ పని కాదురా. ఏ.